Welcome to my channel Veena's paradise story world. Rudra the monster Mogudu రోజు తప్పించి రోజు రెండు రెండు ఎపిసోడ్స్ ఇస్తాను, ఒక్కొక్క ఎపిసోడ్ ఇస్తాను.
రోజులంతా
అలాగే ఇది కూడా కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు.
స్టోరీ ఎలా ఉందో
నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్కి హైప్ కూడా ఇవ్వండి, అది మన ఛానల్కి చాలా ప్లస్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. రాణి కానీ ఒక కూల్ డ్రింక్ తెప్పించినా రెండు స్ట్రాలు వేసుకొని తాగితే చాలా బాగుంటుందంట అన్నాడు. రే, నేనున్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలేంట్రా, ముందు వెళ్ళరా అంది. విక్కీ లేవలేదు. ధనుష్ వచ్చేశాడు. వెళ్ళు వెళ్ళు అంటున్నా ఎంతకీ విక్కీ కదలకపోయేసరికి వెన్నెల భయంతో ముఖానికి రెండు చేతులు అడ్డం పెట్టుకొని గట్టిగా కళ్ళు మూసుకుంది. ధనుష్ వచ్చి, వెన్నెల ఏమైంది, ఎందుకు ముఖానికి చేతులు అడ్డు పెట్టుకున్నావు అడిగాడు. అప్పుడు కళ్ళు తెరిచి విక్కీ లేకపోవడంతో ఏడు వీడు అంది. ఎవరు అడిగాడు ధనుష్. హా, ఎవరు కాదు, స్మూతీ ఏది అంటున్నా అనేసి హమ్మయ్య ధనుష్ చూడలేదు, దొరికిపోయుంటే అంతే సంగతులు అనుకొని ఊపిరి పీల్చుకుంది. ఇక వెళ్దామా అంది కంగారుగా. అప్పుడేనా, ఇంకాసేపు ఉందాం అన్నాడు ధనుష్. లేదు, నాకు మళ్ళీ హెడేక్ స్టార్ట్ అయింది, వెళ్ళిపోదాం ధనుష్ ప్లీజ్ అంది. సరే పద అయితే అని ఇద్దరూ లేచారు. వెన్నెల చుట్టూ చూసింది. విక్కీ ఎక్కడా కనిపించలేదు. ఏమైపోయాడు వీడు, ఇక్కడే ఉండాలిగా అనుకుంటూ ఉండగా ట్రింగ్ ట్రింగ్ అంటూ వెన్నెల ఫోన్కి మెసేజ్ వచ్చింది. మెసేజ్ ఓపెన్ చేసింది. నా కోసమే చూస్తున్నావా బ్యూటీ అని పెట్టాడు. మనిషి కనిపించట్లేదు, ఎక్కడి నుండి చూస్తున్నాడు వీడు అని మళ్ళీ మొత్తం వెతికింది. నేను నీకు కనిపించనులే కానీ ఎక్కువ వెతికి అలసిపోకు, వాడితో కలిసి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో, ఈవినింగ్ మీట్ అవుదాం, బాయ్ బ్యూటీ అని పెట్టాడు. వెధవ కాసేపు టెన్షన్ పెట్టి చంపేశాడు ఛా అని తిట్టుకుంది. ఏమైంది వెన్నెల, వెళ్దామా అడిగాడు ధనుష్. హా పద అని నడిచారిద్దరు. ఇంటికి వెళ్ళగానే చేతిలో ఉన్న బ్యాగ్ మంచం కేసి కొట్టింది. జస్ట్ మిస్, ధనుష్ గాని వాడిని నా టేబుల్ దగ్గర చూసుంటే రచ్చ రచ్చ చేసేవాడు. ఇప్పటికే తనతో పెళ్ళి నాకు ఇష్టం లేదేమో అన్న డౌట్తో ఉన్నాడు. వీడు పెట్టే టెన్షన్లకి నేను పోయేలా ఉన్నాను అని తలపట్టుకుంది. అనవసరంగా వీడితో గేమ్ ఆడడానికి ఒప్పుకున్నాను, కనీసం కండిషన్ పెట్టినప్పుడైనా ఆలోచించాలిగా. పెద్ద ఓవర్ కాన్ఫిడెన్స్తో పందెంకి సరే అన్నాను. ఇప్పుడు వాడు ఏం చేయమని అడుగుతాడో ఏంటో అనుకుంటూ ఉండగా వెన్నెల ఫోన్ మోగింది. డిస్ప్లే మీద విక్కీ నెంబర్ కనిపించగానే పిచ్చి కోపం వచ్చేసింది ఆమెకి. చెడామడా తిట్టేయాలని డిసైడ్ అయిపోయి ఫోన్ ఎత్తింది. హాయ్ బ్యూటీ, నా గురించే ఆలోచిస్తున్నావు కదా అడిగాడు. నీ గురించా, నీకంత సీన్ లేదు అంది. నాకు తెలుసులే కానీ నేనేం అడుగుతాననేగా నీ ఆలోచన అన్నాడు. నేను మనసులో అనుకున్నవన్నీ వీడికి ఎలా తెలిసిపోతున్నాయబ్బా అని తెగ చించేస్తూ ఉంటే, నువ్వు మరీ ఎక్కువ ఆలోచించకలే, ఆ సంగతి నేను చూసుకుంటాను, కానీ రేపు నీ ప్రోగ్రామ్స్ ఏంటి అడిగాడు. నీకెందుకు అంది.
రేపు నువ్వు నాతో బయటికి రావాలి బ్యూటీ అన్నాడు. నీతోనా? అంతలేదు, నేను చచ్చినా రాను అంది. వస్తావు, మార్నింగ్ 8 అయ్యేసరికి మ్యూజిక్ క్లాస్ దగ్గర నేను వచ్చి పికప్ చేసుకుంటా, బాయ్ అనేసి ఫోన్ పెట్టేశాడు. వీడికి అసలు నా పర్మిషన్తో పని లేదా? నేనేదో వీడి లవర్ అయినట్టు ఆర్డర్ పాస్ చేస్తున్నాడు. అయినా నేను వీడిని తిట్టాలని డిసైడ్ అయ్యి ఫోన్ ఎత్తితే వాడు చెప్పాల్సింది చెప్పి ఫోన్ పెట్టేశాడేంటి? వాడు పిలిస్తే నేనెందుకు వెళ్ళాలి? నేను వెళ్ళను, అసలు మ్యూజిక్ క్లాస్కే రేపు వెళ్ళను అనుకొని నిద్రపోయింది. విక్కీ ఫోన్ రింగ్ అయింది. అత్తయ్య ఎలా ఉన్నారు అడిగాడు. నేను బాగున్నాను విక్కీ, వెన్నెల సంగతేంటి? కలిసావా? తనతో మాట్లాడావా అడిగారు. కలిశాను అత్తయ్య, తన మనసులో నాపై ప్రేమ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అన్నాడు. మనకి టైం లేదు విక్కీ, తన పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. నువ్వు తనని ఎంత తొందరగా నీ ప్రేమలో పడేస్తావో అంత తొందరగా మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అన్నారు. నేను ఆల్రెడీ అదే పనిలో ఉన్నాను అత్తయ్య, నేను లేకుండా బతకలేను అని వెన్నెలే తన నోటితో చెప్పేలా చేస్తాను, చూస్తూ ఉండండి అన్నాడు. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తూ ఉంటాను, కానీ నువ్వు జాగ్రత్త విక్కీ, ఎవరికి ఏ అనుమానం రాకూడదు నీ మీద, ముఖ్యంగా వెన్నెల వాళ్ళ ఫాదర్కి అన్నారు. సరే అత్తయ్య, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అన్నాడు. వెన్నెల ఉదయమే లేచి త్వరగా ఫ్రెష్ అయ్యి baby pink white colour combination kurta pant, white colour shawl వేసుకొని హెయిర్ లీవ్ చేసి చిన్న క్లచర్ పెట్టి అందంగా రెడీ అయ్యి కిందకి వెళ్ళింది. ఏంటే ధనుష్ని కలవడానికి వెళ్తున్నావా? స్పెషల్గా రెడీ అయ్యావు అడిగారు వాసవి గారు. అదేం కాదమ్మా, మామూలుగానే. ఈరోజు మ్యూజిక్ క్లాస్కి వేగం వెళ్ళాలి, త్వరగా టిఫిన్ పెట్టవా అంది. త్వరగా ఎందుకే అడిగారు వాసవి గారు. అబ్బా స్పెషల్ క్లాసులే అమ్మా, నువ్వు ముందు పెట్టు అంది. సరే అని చెప్పి టిఫిన్ వడ్డించారు ఆవిడ. అవును, నేనేంటి ఏదో నా సోల్మేట్ కోసం రెడీ అయినట్టు వీడి కోసం ఇంత రెడీ అయ్యాను. చచ్చా వెన్నెల, నీకసలు బుద్ధి లేదే అనుకొని తనని తానే తిట్టుకుంది. ఏంటే నీలో నువ్వే కొనుక్కుంటున్నావు, టైం అవుతుంది అన్నావుగా, తిను అన్నారు. హా సరే అని తినేసి బాయ్ అమ్మా అని చెప్పి ఎగ్జాక్ట్ 7:45 అయ్యేసరికి మ్యూజిక్ క్లాస్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంది. 7:45 కాస్త 8:15 అయింది. విక్కీ రాలేదు. ఈ వెధవ ఎక్కడున్నాడో, నన్ను రమ్మని చెప్పి వీడింకా రాడేంటి అని చూస్తూ కూర్చుంది. వెన్నెల ముందు స్పీడ్గా వచ్చి ఆగింది బజాజ్ పల్సర్ బైకు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది. బైక్ దిగి స్టైల్గా హెల్మెట్ తీసి హాయ్ బ్యూటీ అన్నాడు. రే పిచ్చా నీకు, ఏంట్రా స్పీడు, ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం అంది. సారీ బ్యూటీ, అయినా నాతో రాను అన్నావుగా, మరి ఇంత ఎర్లీగా వచ్చి నా కోసం వెయిట్ చేస్తున్నావంటే నాతో బయటికి రావడం నీకు ఇష్టమే అన్నమాట. ఆహా అన్నాడు. అంత లేదు, ఎక్కువ ఊహించుకోకు, కానీ ముందు బైక్ స్టార్ట్ చేయి అని బైక్ ఎక్కి కూర్చుంది. విక్కీ చిన్న సైడ్ స్మైల్ ఇచ్చి బైక్ స్టార్ట్ చేస్తూ ఉంటే, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం మనం అంది. వెళ్ళాక తెలుస్తుందిగా, పద అన్నాడు. ఏయ్ ఆగు, నా స్కూటీ మీద వెళ్దాం అంది. ఎందుకు, నా బైక్ ఉందిగా, వెళ్దాం అన్నాడు. నో, నా స్కూటీ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది నాకు అంది. సరే నీ ఇష్టం అని బైక్ పక్కన పార్క్ చేసి వెన్నెల స్కూటీపై కూర్చున్నాడు. వెన్నెల కూడా స్కూటీ ఎక్కి ఒక సైడ్ కూర్చుంది. ఓయ్ ఏంటిది, ఒక సైడ్ దగ్గరగా జరిగి రెండు సైడ్స్ కూర్చో అన్నాడు. హా, ఇంకా నిన్ను గట్టిగా వెనక నుండి పట్టుకోవద్దా అంది వెటకారంగా. అది ఎలాగో వెళ్లే దారిలో జరుగుతుందనుకో అన్నాడు. డ్రీమ్స్ ఆపి ముందు బైక్ స్టార్ట్ చేయి అంది. నో, నువ్వు రెండు వైపులా కూర్చుంటేనే స్టార్ట్ చేస్తా అన్నాడు. అబ్బా వీడ్ని అని తిట్టుకొని కంట్రోల్ వెన్నెల అనుకుంటూ స్కూటీ ఎక్కి రెండు వైపులా కూర్చుంది. That's my beauty అని స్కూటీ స్టార్ట్ చేశాడు. మిర్రర్లో వెన్నెలని చూస్తూ beauty, you look so beautiful అన్నాడు. నన్ను చూసింది చాలు, ముందు రోడ్ చూసి డ్రైవ్ చేయి, అసలే స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి అంటూ ఉండగానే బండి స్పీడ్ బ్రేకర్స్ మీద నుంచి స్పీడ్గా వెళ్ళింది. ఆ కుదుపులకి వెన్నెల వెళ్ళి విక్కీ మీద పడింది. వెంటనే సర్దుకొని వెనక్కి జరిగి కూర్చుంది. అతని డ్రైవింగ్ స్కిల్స్కి స్పీడ్కి మాట మాటికి ఆమె ఎదభాగం అతని వీపుకి తాకుతూ ఉంటే ఆమెకి కాస్త ఇబ్బందిగా మరి కాస్త సిగ్గుగా అనిపించింది. అది చూసి విక్కీ చిన్నగా బ్లష్ అయ్యాడు. కొంచెం ముందుకు వెళ్ళాక ఏయ్ స్కూటీ ఆపు అంది. ఏమైంది అడిగాడు. నువ్వు దిగు, నేను డ్రైవ్ చేస్తా, నువ్వు వెనకన కూర్చో అంది. ఎందుకు అడిగాడు. చెప్పింది చెయ్యు అంది. సరే అని దిగాడు. వెన్నెల ముందు కూర్చుంది. విక్కీ వెన్నెలకి దగ్గరగా కొంచెం వెనక్కి కూర్చున్నాడు. స్కూటీ స్టార్ట్ చేసింది. ఆమె కురులు గాలికి ఎగిరి అతని ముఖానికి తాకుతూ ఉంటే తన హెయిర్ స్ప్రే వాసన చూసి వావ్ నైస్ ఫ్రాగ్రెన్స్ అని గట్టిగా శ్వాస తీసుకొని వెచ్చని శ్వాస ఆమె మెడ మీద వదిలాడు. అతని శ్వాస తన మెడని తాకగానే ఒళ్ళంతా జివ్వున లాగినట్టు అనిపించింది ఆమెకి. అది గమనించి అతను ఇంకాస్త ముందుకు జరిగి కావాలనే ఆమెకు పదే పదే తన వెచ్చని ఊపిరి తగిలేలా చేస్తూ ఉంటే ఆమెకి తన్ని తాను తమాయించుకోవడం చాలా కష్టమైంది. రే దూరం జరిగి కూర్చో అంది అతి కష్టం మీద. Why beauty, నేనేం చేశాను అన్నాడు ఏం తెలియని అమాయకుళ్లా.
అబ్బా, ఈ దొంగ సచ్చినోడు నాతో ఆడుకుంటున్నాడు అనుకుంది. మళ్ళీ స్పీడ్ బ్రేకర్ మీద నుంచి స్కూటీ స్పీడ్గా వెళ్ళింది. ఆ కుదుపులకి కదులుతూ వెన్నెల నడుముని గట్టిగా పట్టుకున్నాడు విక్కీ. అంతే, వెన్నెల హార్ట్ బీట్ ఒక్కసారిగా రైజ్ అయింది. అదరాలు చిన్నగా వణుకుతున్నాయి. మిర్రర్లో నుండి అంతా గమనిస్తున్న అతను ఆమె నడుముని ఇంకాస్త గట్టిగా ప్రెస్ చేసి అలానే పట్టుకున్నాడు. ఒక్కసారి సడన్ బ్రేక్ వేసింది వెన్నెల. ఏమైంది బ్యూటీ, స్కూటీ ఆపేశావు అడిగాడు. ఏంట్రా ఇది, నా నడుమనుకున్నావా పిల్లో అనుకున్నావా, తెగ నొక్కేస్తున్నావు, చేతి ముందు అంది. అంటే స్పీడ్ బ్రేకర్స్ వచ్చాయి కదా అని అన్నాడు. అబ్బబ్బా, ఆపు నీ పర్ఫార్మెన్స్, నీకు తెలియదు మరి ఈ దారి ఇలా ఉంటుందని, కావాలని తీసుకొచ్చావు కదా నన్ను ఈ దారిలో అంది. లేదు బ్యూటీ, నాకు నిజంగా తెలీదు అన్నాడు. నమ్మాన్లే నీ మాటలు అంది. అయినా స్టార్ట్ అయి 3 గంటలవుతుంది, ఎక్కడికి తీసుకెళ్లకుండా ఇటు అటు అని తిప్పుతూనే ఉన్నావు. బండిలో పెట్రోల్, ఒంట్లో ఓపిక రెండూ లేవురా, ఇంకా ఎంత దూరం అంది. విక్కీ మౌనంగా నేలచూపులు చూస్తూ ఉంటే ఆమెకి అనుమానం వచ్చి, రే నిజం చెప్పు, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్దామనుకున్నావా లేదంటే అనేలోపు, అబ్బా నువ్వన్నీ భలే కనిపెట్టేస్తావు బ్యూటీ అన్నాడు. అంటే అడిగింది. నీతో బైక్ మీద సరదాగా అలా లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి అనిపించింది బ్యూటీ, అందుకే అలా చెప్పాను అన్నాడు. అంటే ఏ పని లేకుండా ఊరికే బైక్ మీద ఊరంతా తిప్పడానికి తీసుకొని వచ్చావు అంతేనా అడిగింది. అవును అన్నట్టు తల ఊపాడు. వెన్నెల కోపంగా చూసింది. అలా సీరియస్గా చూడకు బ్యూటీ, నీతో తిరగాలి అనిపిస్తుంది అంటే వస్తావా నాతో? లేదు కదా, అందుకే అలా చెప్పాను అన్నాడు. రేయ్, నాకొస్తున్న కోపానికి ఒక కత్తి తెచ్చి నిన్ను కసకసా పొడిచేయాలనిపిస్తుందిరా అంది. వామ్మో, నువ్వు అలాంటి వైలెంట్ డెసిషన్స్ అస్సలు తీసుకోకు బ్యూటీ. పద, ఎదురుగా ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది, కాస్త ఐస్ క్రీమ్ తిని కూలవ్వు అన్నాడు. నాకొద్దు అంది. బ్యూటీ పద అని ఆమె చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోయాడు. ఐస్ క్రీమ్ పార్లర్లో కూర్చున్నారు. బేరర్ని పిలిచి 2 mint chocolate chip ice creams order ఇచ్చాడు. వెన్నెల విక్కీని చూస్తూ ఉంటే, ఏంటి బ్యూటీ అలా చూస్తున్నావు, అంత నచ్చేసానా ఏంటి అన్నాడు సిగ్గుపడుతూ. రేయ్, అసలే ఒళ్ళు మండి ఉన్నాను, ఇప్పుడు తిక్క తిక్క మాటలు మాట్లాడితే నిజంగానే చంపేస్తాను. అది కాదురా, నీ కాన్ఫిడెన్స్ ఏంటా అని చూస్తున్నా, అసలు నేను నీకు పడతాను అని ఎలా అనుకుంటున్నావురా అడిగింది. ఇది వరకే చెప్పానుగా బ్యూటీ, నా ప్రేమ మీదే నా కాన్ఫిడెన్స్ అని అన్నాడు. ఏడ్చావులే, ఏది ప్రేమ, ఇలా ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయి వెనక తిరగడమా అడిగింది.
ఎంగేజ్మెంట్ దేముందిలే, రెండు ఉంగరాలు మార్చుకుంటే అయిపోతుంది. కానీ ప్రేమ పెళ్ళి అనేవి రెండు మనసులకి సంబంధించినవి. ప్రేమ లేని పెళ్ళి నిండు జీవితాన్ని ఆనందంగా మలచలేదు బ్యూటీ. అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా పెళ్లి బంధం అనేది ఇద్దరి ప్రేమతో ముడిపడాలి. ఒక వ్యక్తిని కలిశాక మన మనసుకి అనిపించాలి చివరి శ్వాస వరకు ఆ వ్యక్తితోనే కలిసి బతకాలి అని. నిన్ను కలిశాక నాకు అలా అనిపించింది, చావైనా బతికైనా అది నీతోనే అని. మరి ధనుష్ పరిచయమైన ఇన్నాళ్లలో ఏ రోజైనా నీకలా అనిపించిందో లేదో నీ మనసునే అడుగు అని ఆమె చెయ్యి ఆమె గుండెల మీద పెట్టాడు. అతని మాటలు తన మనసుకి దగ్గరగా అనిపించాయి. మనసుని ఏదో పట్టి లాగుతున్న ఫీలింగ్ కలిగింది ఆమెకి. ఆలోచిస్తూ ఉంది. చెప్పు బ్యూటీ, అనిపించిందా నీకు అడిగాడు. రేయ్, నువ్వు సినిమా డైలాగులు చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చెయ్యకు. నువ్వు ఎన్ని చెప్పినా నీ విషయంలో నా ఒపీనియన్ మారదు అంది సీరియస్గా. నేను అదే చెప్తున్నా బ్యూటీ, నీ విషయంలో నా ఒపీనియన్ కూడా మారదు అని అన్నాడు. వెన్నెల కోపంగా లేచి వెళ్ళిపోతూ ఉంటే బ్యూటీ బ్యూటీ ఆగు అని చెయ్యి పట్టుకొని ఆపి, సరేలే కోప్పడకు, కూలవ్వు, ముందు ఈ ఐస్ క్రీమ్ తిను అన్నాడు. నాకేం వద్దు అంది. మరేం అనను, తిను ప్లీజ్ అన్నాడు. సరే అని ఇద్దరూ ఐస్ క్రీమ్ తినడం స్టార్ట్ చేశారు. బ్యూటీ, నాకొక ఐడియా వచ్చింది అన్నాడు. ఏంటది అడిగింది. నాకు నువ్వు ఐస్ క్రీమ్ తినిపించు, నీకు నేను తినిపిస్తాను అన్నాడు. ఏం అవసరం లేదు, నీది నువ్వు తిను, నాది నేను తింటాను అంది. పందెం గెలిచింది నువ్వా నేనా అడిగాడు. నువ్వే అంది. అప్పుడు నేను చెప్పింది నువ్వు వినాలి కదా అన్నాడు. నువ్వు ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామన్నప్పుడే నాకు డౌట్ రావాల్సిందిరా, ఇలాంటి ఫిట్టింగ్ ఏదో పెడతావని. అయినా నీతో బయటికి వచ్చాను చూడు, ఫస్ట్ నాకు బుద్ధి లేదు అంది. దేవుడు అందరికీ అన్నీ ఇవ్వడలే బ్యూటీ, నాకు బ్రెయిన్ ఇచ్చాడు, నీకు బ్యూటీ ఇచ్చాడు, మనమే అడ్జస్ట్ అవ్వాలి అన్నాడు. అంటే నాకు బుద్ధి లేదు అని కన్ఫర్మ్ చేస్తున్నావా అడిగింది. మరీ డైరెక్ట్గా చెప్పమంటే ఎలా, నువ్వే రియలైజ్ అవ్వాలి కానీ అన్నాడు. సచ్చినోడు అని తిట్టుకొని బొంగమూతి పెట్టుకుంది. జోక్ చేశాలే బ్యూటీ, అలకమాని నువ్వు ముందు తినిపించు అన్నాడు. వెన్నెల తినిపిస్తూ ఉంటే తన ఫేస్ చూసి, ఆగు, ఏంటి తినిపించడం అసలు, పోలీసోడు దొంగను చూసినట్టు ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి, కాస్త ప్రేమగా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ రొమాంటిక్గా తినిపించొచ్చుగా అన్నాడు. ఏంటది రొమాంటిక్గానా, అంటే ఎలా తినిపించాలో అడిగింది. ఇదిగో ఇలా అని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఒక స్పూన్ తినిపించి, ఇలా తినిపించాలి, కమన్ బ్యూటీ అన్నాడు. అతని కళ్ళల్లోకి చూస్తూ ఐస్ క్రీమ్ తినిపించింది ఆమె. అతను కూడా తినిపిస్తూ ఉంటే ఆమె అదరాలకి అంటుకున్న ఐస్ క్రీమ్ని తన ఫింగర్తో సున్నితంగా లిక్ చేశాడు. విక్కీ స్పర్శ తన్ని తాకుతున్న ప్రతిసారి ఆమె మనసు అదుపు తప్పుతున్నట్టుగా అనిపిస్తుంది.
అతని చూపుల చెరలో బందీ అయ్యి అలానే చూస్తూ ఉండిపోయింది. బ్యూటీ, ఐస్ క్రీమ్ అయిపోయింది అన్నాడు. అప్పుడు తేరుకొని ఏం చేయమంటావైతే అంది. యాక్చువల్లీ మనం ఐస్ క్రీమ్ తింటూ ఉంటే నాకు ఇంకో ఐడియా వచ్చింది బ్యూటీ అన్నాడు. విక్కీకి చెప్పే అవకాశం ఇస్తే తన మాటలతో ఆగడు. ఆ సంగతి ఆమెకు బాగా తెలుసు కనుక ఏం చెప్పొద్దు, నోరు మూసుకొని పదా అంది. అతను ఒక సైడ్ స్మైల్ వదిలి ఏమైనా తినేసి వెళ్దాం బ్యూటీ అన్నాడు. నో అంది. నాకు ఆకలేస్తుంది అన్నాడు దీనంగా. వెన్నెలకి పాపం అనిపించి సరే నువ్వు తిను అంది. లేదు, నువ్వు తింటేనే నేను తింటాను అన్నాడు. తను తినకుంటే అతను కూడా తినడు అని సరే తింటాను, కానీ ఒక కండిషన్ అంది. ఏంటి అడిగాడు. మనం తినడం పూర్తయ్యే వరకు నువ్వు సైలెంట్గా ఉండాలి. గేమ్లో గెలిచాను కనుక ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పకూడదు అంది. సరే అన్నాడు. ఫుడ్ వచ్చింది. తినడం పూర్తి చేసి బయటకు వచ్చారు. ఇక ఇంటికి వెళ్ళిపోదాం అంది. సరే స్కూటీ స్టార్ట్ చేయి, నేను వెనక కూర్చుంటాను అన్నాడు. ముందు జరిగినవన్నీ గుర్తొచ్చి వద్దు మహాన్ బావా, నువ్వే డ్రైవ్ చేయి, ఇదిగో కీస్ అంది. ఏమైంది బ్యూటీ, ఇందాక నువ్వే డ్రైవ్ చేస్తా అన్నావుగా అడిగాడు అమాయకంగా. ఇప్పుడొద్దు అంటున్నా కదా, స్టార్ట్ చేయి అని చెప్పి వెనక కూర్చుంది. ఇక ఉంది స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్.